హలో ఫ్రెండ్స్, మన పాత బాత్రూంలో వాటర్ లీక్ అవుతుంటాయి సహజంగా. ఒక ఐదారు నెలలకు కానీ సంవత్సరానికి కానీ వాటర్ లీక్ అవుతుంటాయి. దానికి గ్రూ పెట్టుకోవడం వల్ల వాటర్ లీక్ అవుతుంటాయి అన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వర్క్ చేసుకోవాలనేది పాత బాత్రూమ్కి మొత్తం క్లియర్గా చెప్తాను ఈ వీడియోలో. వీడియోలోకి.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఓల్డ్ బిల్డింగ్కి bathroom అనేది వాటర్ లీక్ అవుతుంది. సో మీరు ముందుగా జాగ్రత్త పడుకొని ముందుగానే గ్రూ పెట్టుకొని అపాక్సీ అనేది పెట్టించుకోవాలి. కొద్దిగా డబ్బులు ఎక్కువైతాయని చెప్పి గ్రూ పెట్టించుకోకుండా అపాక్సీ పెట్టించుకోకుండా ఉండద్దండి. సో ఇక్కడ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మొత్తం మీకు వివరంగా చెప్తాను. అపాక్సీ ఎట్లా పెట్టుకోవాలా అనేది మొత్తం వివరంగా చెప్తాను. ఈ ఓల్డ్ కాబట్టి గ్రూ అనేది పెట్టలేదు ముందుగా. ఇప్పుడు మేము గ్రూ కోసుకొని ఈ ఎపాక్సీ అనేది మళ్ళీ పెట్టాలి, అంటే అతికించాలంతా కలుపుకొని మొత్తం అంతా అతికించాలి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చూడండి మొత్తం అంతా ఎంత వాటర్ లీక్ అవుతుందో, అంటే జాయింట్లకి లోపలికి వెళ్ళిపోయిందంతా లోపల ఉన్నాయి. మేము మిషన్తో కోస్తుంటే వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు మిషన్తో కోసేసి చూపించలేను, ఎందుకంటే మిషన్తో కోస్తుంటే దుమ్ము అనేది లేస్తుంది, విపరీతమైన దుమ్ము లేస్తుంది. అందుకు కాబట్టి నేను ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇట్లా ఫోర్ ఎంఎం బ్లేడ్తో మొత్తం అంతా మిషన్తో కోసుకోవాలి. మీకు మిషన్ కూడా ఎంత పెట్టాలనేది చూపిస్తాను. మినిమం మనం ఫోర్ ఎంఎం పెట్టుకోవాలి అంతే బిల్లకి. ఓల్డ్ bathroom కాబట్టి ఫోర్ ఎంఎం పెట్టుకోవాలా, ఏదైనా సరే ఫోర్ ఎంఎం పెట్టుకోవాలా. ఇక్కడ చూడండి మిషన్ చూపిస్తాను. అదా నేను ఫోర్ ఎంఎం మాత్రం పెట్టినాను. అదా ఇట్లా అడ్జస్ట్ చేసుకొని ఫోర్ ఎంఎం మాత్రం పెట్టుకోవాలి మీరు. సో ఎవరైతే bathroom వాటర్ లీక్ అవుతుంటుందో ఓల్డ్వి, ముఖ్యంగా ఓల్డ్వి వాటర్ లీక్ అవుతుంటుందో ఈ విధంగా అయితే మీరు చేసుకోండి. ఆ తర్వాత ఎడ్జిలకు వచ్చి ఈ హ్యాండ్ మిషన్తో కోసుకోవాలి. హ్యాండ్ మిషన్తో కోసేది కూడా చూపిను, ఎందుకంటే దుమ్ము అనేది విపరీతంగా వస్తుంది, అందువలన అర్థం చేసుకోండి. ఎవరైతే ఎప్పుడైతే మొత్తం అంతా కోసేదంతా అయిపోయిన తర్వాత స్వాన్ తీసుకొని మొత్తం ఇక్కడ చూడండి ఇట్లా నీట్గా చేసుకోవాలి, దుమ్ము అనేది లేకుండా చేసుకోవాలి. ఎందుకంటే ఈ అపాక్సీ పెట్టేటప్పుడు దాదాపు ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది. ఇది మనకి ఆరేదానికి ట్వంటీ ఫోర్ ఖచ్చితంగా పడుతుంది. అంతవరకు నీళ్ళు కానీ ఏది వాడకూడదు, దుమ్ము తగలకూడదు. తగిలినా కూడా ఊసు వస్తుంది, వాటర్ తగిలినా దుమ్ము తగిలినా కూడా ఊసు వస్తుంది. కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ జాగ్రత్త చూసుకోవాలి. ఇది వచ్చి ఇది ఐదు కేజీలు అండి. ఇది నాలుగు వేల రెండు వందలు ఎంఆర్పి, కాకపోతే మూడు వేల ఐదు వందలు తీసుకున్నాం. ఇది సెకండ్ క్వాలిటీ అనుకోవచ్చు, నాకు తెలిసి సెకండ్ క్వాలిటీ ఇది. ఫస్ట్ వచ్చి మనకి లాటిగేటర్ ఉంటుంది, ఆ తర్వాత ఈగల్ ఉంటుంది. లాటిగేటర్ కన్నా ఈగలే బాగుంటుంది, కాకపోతే కంపెనీ అనే బ్రాండ్ అనేది లాటిగేటర్ పాతకపోయింది కాబట్టి. ఇక్కడ చూడండి, ఇది కింది bathroom, కింద కూడా వేసినాము. కింద కూడా క్లియర్గా చూడండి, మనకి కొత్త bathroom ఎట్లుందో అట్లుంది, అంత నీట్గా వచ్చింది చూడండి. ఎక్కడే కానీ నీట్గా జాయింట్లు కోసి పెట్టినాము. ఇప్పుడు సో ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఇంకా ఇక్కడ కొద్దిగా పెట్టాలా, మా వాడు మిస్ చేసినాడు, ఇక్కడ కూడా పెట్టిస్తాను. మీరు కూడా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది పాత bathroom అయినా నీట్గా వచ్చిందో లేదనేది కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉండే, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.